యేసుక్రీస్తునాథుని అతి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ఈ దినపు ఈ ఉపవాస ప్రార్థన కూడికు వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు, దైవాశీస్సులు. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. స్తోత్రం, హల్లెలూయా. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యం ద్వారా మనందరితోనూ మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కన్నులు మూయండి. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ యొక్క శ్రేష్టమైన ఉపవాస ప్రార్థన దినమందు మీ స్వరం మాకు వినిపించండి, మీ ముఖదర్శనం దయచేయండి. తేటగా సూటిగా మాతో మాట్లాడి మా హృదయములను తెప్పరిల్ల చేయండి. వ్యతిరేక్తంగా పనిచేస్తున్న సాతాను శక్తులను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. మీ స్వరం వినిపించిన ఆయన, నీ ముఖదర్శనం మాకు కావాలి స్వామి. మీరే మాతో మాట్లాడి మా హృదయములను ప్రభా ఆదరించమని, మీరే మహిమ పొందమని యేసయ్య నామంలోనే వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినంగా ప్రపంచ ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. ఎంత వద్దనుకున్నా యూత్కి ఈ రోజున చాలా మంచి రోజు, శుభదినం. ఏంటయ్యా శుభదినం అంటే ప్రేమికుల దినోత్సవం, వ్యాలంటైన్స్ డే. హృదయంలో ఉన్న, మనసులో ఉన్న ప్రేమను వ్యక్తం చేయడానికి ఈరోజు చాలా ఆతురపడుతూ ఉంటారు.
నిజానికి ఇది వ్యాలంటైన్స్ డే రోజునే ప్రేమ పుట్టేస్తుందో లేకపోతే ఇంతకు ముందే పుట్టిన ప్రేమ ఆ రోజు బయటికి చెప్తారో తెలియదు. కానీ ఈరోజు ఒక ఫ్యాషన్, ఈరోజు ఒక వాళ్ళ లక్ష్యం, జీవిత లక్ష్యం ఏంటంటే నేను ఎవరినో ఒకరిని ప్రేమించాలి. అసలు ఏ అమ్మాయి వెనక పడకుండా ఉంటే వేస్ట్ ఫెలో కింద చూస్తారు నన్ను. అసలు ఏ అబ్బాయిని నేను ఆకర్షించలేకపోతే నన్ను ఒక వింత పశువుగా చూస్తారని ఆడపిల్లలు, కనీసం జీవితంలో ఒక అమ్మాయినన్నా పడలేదేట్రా నువ్వు అని అందరూ వేలకోలం చేస్తారని మగోళ్ళు. ఏదోలాగా నాకు కూడా జీవితంలో సెల్లకు టవరు, నాకు లవరు, ఈ రెండు కూడా అవసరమే అనుకుంటూ పరుగులు పెడుతూ ఉన్నారు. ఈ సమయంలో కొన్ని మతాన్ని ఉద్ధరించడానికి బయలుదేరాము అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది ఈ వ్యాలంటైన్స్ డే అనేది చెయ్యొద్దు, ఎవడో బ్రిటిష్ వాడో అమెరికా వాడో ఎవడో కనిపెట్టిన వ్యాలంటైన్స్ డే మనకెందుకు, ఈ రోజున ఎవడైనా పార్కుల్లో కనపడితే స్పాట్లో ఇద్దరిని పట్టుకుని పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. తాలి మంగళసూత్రాలు పట్టుకుని, ఏరా మీరు పార్కులాంటి తిరుగుతున్నారు, తర్వాత మళ్ళీ అమ్మాయిని వదిలేద్దాం అనుకుంటున్నావా, ఒకవేళ నిజంగా పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే ఇప్పుడే చేసుకో, అటువైపు తల్లిదండ్రులు ఇటువైపు తల్లిదండ్రులు ఏమీ లేదు, లేకపోతే కొట్టేస్తామని చెప్పి కర్రలు ఇచ్చుకుని బాధేస్తున్నారు. ఇలాంటి ఒక వింత పోకడ సమాజంలో కనబడుతూ ఉంది. దాన్ని ఇలా దాడి చేయడాన్ని యూత్ చాలా గట్టిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరెవర్రా, మీ మతాన్ని ఉద్ధరించుకుంటే మీరు సావండి, అంతే తప్ప మమ్మల్ని ఎందుకు మీరు ఇలా ఇబ్బంది పెడతారు, మాకంటూ స్వేచ్ఛ లేదా, ప్రేమించే స్వేచ్ఛ మాకు లేదా, మేము కూడా ప్రేమించేటువంటి మనసు మాకుంది, మా మనసులో ఉన్న ప్రేమను మీరు చంపడానికి చూడకండి అని యూత్ ఒక పక్కన పోరాటం చేస్తున్నారు. ఈ ప్రేమలు ఎక్కువైపోయి, ఈ ప్రేమ అనేటువంటి ప్రేమ వివాహాలు అనేవి ఎక్కువైపోయి ఇటు పెద్దవాళ్ళు, పిల్లల తల్లిదండ్రులు, మగపిల్ల ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతున్నారు. ఈ ప్రేమ వివాహాలు దోమ వివాహాలు అనుకుంటూ, ప్రేమ దోమ అనుకుంటూ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు అని మరో పక్కన తల్లిదండ్రులు వాదన. ఓ పక్కన మత ఛాందస్సవాదులు, మరో పక్కన స్వేచ్ఛను కోరుకునే పిల్లలు, మరో పక్కన బాధ్యత కలిగిన తల్లిదండ్రులు. మూడు అంశాలు ఈనాటి సమాజంలో ప్రధానంగా వినబడుతూ ఉన్నాయి. ఇక నాలుగో వర్గం ఉన్నారు. ఆ నాలుగో వర్గం ఏడా ఆవిడ అలా పోతే పోనీయండి, మనకెందుకు, ఎవడి రాతనైనా తలరాతను మనం మార్చలేం కదా, ఎవడి తలరాత ఎలా ఉందో అలాగా ఆడి కర్మను బట్టి వాడు ఏడుస్తాడు అని వదిలేసేటువంటి వాళ్ళు, లిబరల్గా ఉండేటువంటి వాళ్ళు మరో వర్గం. అంటే సమాజంలో నాలుగు ప్రధానమైన వర్గాలు ఈ రోజును గూర్చి ఆలోచన కలిగి ఉంటారు. అదే బాగానే అంటే ఆవిడ ప్రేమించుకుంటే మాకెందుకు, ఎవడ ఏట్లో దూకితే మాకెందుకు, మేము బాగున్నాం కదా, మా పరిస్థితి బాగానే ఉంది అని సరిపెట్టుకునే వాళ్ళు ఒకలైతే, ప్రేమలో దోమలు అనుకుంటూ తిరిగారంటే మాత్రం తోలులు చేస్తాం అని జెండాలు పట్టుకుని వెళ్ళి దేశాన్ని ఉద్ధరించేస్తున్నాం మేమని యుద్ధాలకు దిగేవాళ్ళు ఒక వర్గం. ఏం సార్ ప్రేమించుకునే స్వేచ్ఛ మాకు వద్దా? ప్రేమ ఎప్పుడు పుడుతుందో, ఎలా పుడుతుందో, ఎవరి మీద పుడుతుందో తెలియదు. కోటీశ్వరుడు కూతురుకు కూడా కూటికి లేని వాడి మీద ప్రేమ పుట్టచ్చు. పుట్టకూడదని రూల్ ఉందా? పుడుతుంది అంతే. ప్రేమ అనేది ఎప్పుడు మొదలవుద్దో, ఎలా మొదలవుద్దో తెలియదు అని స్వేచ్ఛను కోరుకునే వాళ్ళు వాదన. బాధ్యత కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? బాధ్యత కలిగిన తల్లిదండ్రులు, ఒరే నువ్వు ముందు నీ లైఫ్లో నువ్వు సెటిల్ అవ్వు, ఆ తర్వాత ప్రేమ దోమలు ఆలోచిద్దాం. పట్టుమని పదేళ్ళు ఒక పదిహేను ఏళ్ళు కూడా లేవు, భూమి నుంచి సాయంకాలం వరకు కొలిసిన మూడు అడుగుల పొడుగు కూడా లేవు. అప్పుడే నీకు ప్రేమ గొడవ ఎందుకురా, ముందు జీవితంలో సెటిల్ అవ్వడానికి చూడు అని పోరు పెట్టే తల్లిదండ్రులు మరో పక్కన సమాజంలో ఉన్నారు. తల్లిదండ్రుల యొక్క బాధ, బాధ్యత పిల్లలకి చాలా వేళకోళంగా వెక్కిరింతగా కనిపించదు. మా ప్రేమ, మా మనస్సు మీకు తెలియదు డాడీ, మాది ట్రూ లవ్, మాదేమి వ్యామోహాల వెనక్కి వెళ్ళేది కాదు, నిజమైన ప్రేమ మాది.
అని ఒక ఆమె చెప్పిందంట. ఎలాగంటే, మరి ఆ అబ్బాయి నిన్నే ప్రేమిస్తున్నాడని నీకు రుజువేంటి? నిజంగా రుజువు. ఎందుకనంటే నా పేరుని పచ్చబొట్టు వేయించుకున్నాడు ఆ అబ్బాయి. అంటే పచ్చబొట్టు ఈ అమ్మాయి పేరు రాయించుకున్నాడంట, అంతగా ప్రేమిస్తున్నాడట. పచ్చబొట్టు ఇప్పుడు వేయించుకుంటాడు, రేపు పొద్దున పచ్చడి కింద కొట్టేస్తాడు నిన్ను. ఈ ప్రేమలు ఇలాంటివే. ప్రేమించాను ప్రేమించానని తిరుగుతాడు, రేపొద్దున పచ్చడి చింత చింతకాయ పచ్చడి చేసేస్తాడు. చెప్పలేము. ప్రేమలు అనేవి ఎప్పుడు పుడతాయో ఎప్పుడు ఎరిగిపోతాయో తెలీదు. ఈ లోక ప్రేమలన్నీ కూడా నటనాలయము, నటన. నేను పెళ్ళి కాని పిల్లలకి ఎప్పుడూ చెప్తాను, మగపిల్లలైనా ఆడపిల్లలైనా ప్రేమించడం పాపం కాదు, ప్రేమించడం తప్పు అని చెప్పడమే పెద్ద తప్పు. ప్రేమించాలి, కానీ ఆ ప్రేమించేటప్పుడు అడ్డమైన గొట్టంగాన్ని ప్రేమించొద్దు. అండి లోపల ఏం లేదు సరుకాడు, బయటకు మాత్రం బాగానే కనపడతాడు, చాలా డిగ్నిఫైడ్గా, చాలా మర్యాదస్తుడిగా. ఎంత మర్యాద వలకబోసేస్తారో, ఎంత సహాయ గుణం వలకబోసేస్తారో. దారండి వెళ్ళేటప్పుడు ఆడపిల్లలు సైకిల్ తొక్కుతారు, తొక్కినప్పుడు ఆ చున్నీ కట్టుకోవచ్చు కదా, సోకులు ఎక్కువ. ఆ సున్ని ఎలాడి తీసుకుంటూ అండి, ఆ చున్నీ గాలికి జెండా వందనం రోజు జెండా ఎగిరినట్టు ఎగురుతూ ఉంటుంది. ఎగిరెగిరి ఎగిరెగిరి చైన్లో పడింది అనుకోండి, సైకిల్ చైన్లో. పాపం ఆడపిల్ల ఏం చేయగలదు? రోడ్డు మీద నిలబడి ఏదో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఎన్ని బళ్ళు ఆపుతారో. Can I help you madam అనుకుంటూ ప్రతి ఒక్కడు దిగిపోయి, ఒకడు సైకిల్ పట్టుకుంటాడు, ఒకడు సున్నీ పట్టుకుంటాడు, ఇంకోటి చక్రం తిప్పుతాడు, ఇంకోటి చైన్ లాగుతాడు. ఒక ఇద్దరు ముగ్గురో లేదా నలుగురో సహాయకులు అయిపోతారు. సేమ్ టైం ఎవడైనా చిన్నపిల్లడో లేకపోతే ఎవరైనా ఇంకొక ముసలోడో చైన్ పడిపోయి అది ఎక్కించుకోవడం రాక తిప్పలు పడుతున్నాడు అనుకోండి, అడిగినా సరే ఖాళీ లేదని వెళ్ళిపోతారు. ఆడపిల్లల దగ్గర సహాయ గుణం ఉన్న వాళ్ళలాగా నటించేసి ఓ ఓవర్ యాక్షన్ చేస్తారు, మామూలు యాక్షన్ కాదు వెళ్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాజంలో జరిగే వ్యవహారం చెబుతున్నాను. ప్రేమించాను అని ఆడపిల్లలు ఎంటపడడం తక్కువ, లేరని నేను అన్న, కానీ ఎక్కువ శాతం మగోళ్ళే ఆ ప్రపోజ్ చేయడానికి లేకపోతే ఏదోలాగా దారికి తెప్పించుకోవడానికి రకరకాల పిల్లు మొగ్గలేస్తూ ఉంటారు.
ఆ అమ్మాయి కంటిలో పడాలో, లేకపోతే ఎప్పుడూ లేనటువంటి బైకులు వేసుకుని రుయ్ రుయ్ రుయ్యమని లాగాలో, అంటే అట్రాక్షన్ అనేది కలిగించి మొత్తానికి ప్రేమ అనే దాన్ని కనపరచాలి. నిజానికి ప్రేమించడానికి వయసు లేదు, కానీ ప్రేమ అనే దాన్ని అర్థం చేసుకోవడానికి మాత్రం వయసు కావాలి. ఎవరో అన్నారట, ప్రేమించి పెళ్లి చేసుకోవడం నేరమా తప్ప అంటే తప్పు కాదు. అంతకంటే ఇంకో మంచి పని ఏంటంటే పెళ్లి చేసుకుని భార్యను ప్రేమించాలి. పెళ్లి చేసుకుని ఇంకొకరిని ప్రేమించొద్దు, భర్తనైనా సరే. పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను ప్రేమించండి, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యను ప్రేమించండి. అదే తప్ప ముందు ప్రేమ ప్రేమ అని చెప్పేసి పార్కులెంబడి తిరిగి ఆ తర్వాత మక్కలు ఎరగొట్టడం అండి, భార్యను హింసించడం, భర్తలను ఉసురు పెట్టడం, ఇలాంటివి ప్రేమ కాదు. అది వ్యామోహము, పైశాచికత్వము, దుర్మార్గము. ఇంకా దుర్మార్గమైన మరొక విషయం ఏంటంటే, I love you చెప్తావా లేకపోతే నీ మీద యాసిడ్ పోసేయమంటావా? అదేంటది? యాసిడ్ పోసేస్తాడేమో అని భయంతో I love you అనేసింది. ప్రేమ పుట్టేసిందా? ఇంకా ప్రేమ వచ్చేదా? లేదు అసలు. లోపల ప్రేమ అనేది కలిగినప్పుడు ఆ ప్రేమ స్ప ప్రతిస్పందన చాలా విలువైంది. అందుకనే నేను చంపేస్తాను లేకపోతే I love you చెప్పు, లేకపోతే నేను నరికేస్తాను, కత్తి పట్టుకుని I love you చెప్తావు చెప్ప, అది ఏంటి అసలు దెయ్యం. అది వాళ్ళు దెయ్యం ఉంది కాబట్టి ఆ మాట అంటున్నాడు. ప్రేమ పేరున జరుగుతున్నటువంటి దారుణాలు ఇన్నన్ని కాదు, భయంకరమైనవి. ఇటు ప్రేమ అనే పేరుతో ఉన్మాదము, దీన్ని ఏమంటారంటే మతోన్మాదం లాగా ప్రేమోన్మాదం అన్నమాట. ప్రేమతో ఉన్మాదం కలిగినటువంటి కొంతమంది ఉన్మాదులు ఈ దుర్మార్గమైనటువంటి దుశ్చర్యకు పాల్పడుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళిద్దరూ చక్కగా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారనుకోండి, కులం తక్కువ ప్రేమించిందని చెప్పి కులము అనే నెపంతో కడతీర్చేటువంటి తండ్రులు ఉన్నారు. అలాగని ఆ తండ్రికి కూడా ప్రేమ లేదా అంటే ప్రేమే. నా కూతురు అంటే నాకు చాలా ప్రేమ కాబట్టి నా స్తోమతకు తగిన వాడితో వెయ్యి మంది, అలాంటి వారితో నా కూతురికి పెళ్లి చేయాలి.
నా ఇంట్లో నేనెంత కేర్ తీసుకుని సుఖంగా నేను నా కూతుర్ని పెంచి పోషించానో, నేను ఎవరింటికైతే పంపించినానో ఆ ఇంట్లో కూడా నా కూతురు అంతే సుఖంగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు ప్రేమించిందని చెప్తున్న ఇతన్ని అడ్డు తొలగించి చంపేస్తే ఆ తర్వాత నా కూతురు సుఖంగా ఉంటుంది అనుకోవడం కూడా దుర్మార్గమే. పెళ్ళి కాకముందు లేకపోతే ఆ అమ్మాయి ఎవరిని ఇష్టపడకముందు సరే సరే ఇతని ఆలోచన నెరవేర్చుకోవచ్చు. పోనీ ఏదో జరిగిపోయింది కదా, దాన్ని మనం సమర్థించి రెండు అక్షంతలు వేసి దీవించి వదిలేస్తే వాళ్ళు మానన్నాళ్ళు బ్రతుకుతారు అని కాంప్రమైజ్ అవ్వకుండా ఏం చేస్తున్నారంటే, ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ వచ్చింది, దాని పేరు పరువు హత్యలు. మా పరువు తీసింది కాబట్టి దీని దీని భర్తను చంపేయాలి అంటే ఒక ప్రణయ్ అమృత, ఈ ఉదాంతం మిర్యాలగూడ ప్రణయ్ అమృత యొక్క ఉదాంతము మొత్తం యావత్ ప్రపంచానికి తెలుగు ప్రజలందరికీ కూడా ఒక మేలుకొల్పులాగా అయిపోయింది. ఆ తర్వాత కూడా జరిగాయి పరువు హత్యలు. ఆ అమ్మాయి కోటీశ్వరుడు కూతురు, లక్షాధికారి తండ్రి, లక్షల ఆస్తిని కాదనుకుని మారుతీరావు గారు తన భ తన తండ్రి చాలా మంచి ప్రేమ కలిగినటువంటి తండ్రి అని చెప్తుంది ఆమె. కానీ ఒక కేవలం కులము ధనము అనే కారణం చేత ఆ నిండు ప్రాణం, ప్రణయ్ అనేటువంటి అబ్బాయి ప్రాణం పోయింది, కూతురు విధవరాలైపోయింది, తర్వాత తన జీవితం అంతా చిందరవందర అయిపోయింది. ఇప్పుడు ఒంటరిగా బ్రతుకుతూ ఉంది ఆ కొడుకుని చూసుకుని, భర్త ఫోటో పెట్టుకుని. ఇలాంటి హత్యలు, దీని వెనక కూడా ఏముందంటే ప్రేమే. నా కూతురు అంటే నాకు చాలా ప్రేమ, నేను ప్రేమించిన వ్యక్తి అంటే నాకు చాలా విలువ, అతని కోసం నేను ఎన్ని త్యాగాలన్నా చేస్తానని ఆడపిల్లలు అనుకుంటే, నా కూతురు అంటే నా ప్రేమ, అవసరమైతే నా కూతురికి నాకు మధ్యకి ఎవడైతే చెప్తాను. దీని వెనక కూడా ఏం దాగుందంటే ప్రేమ అనేది దాగుంది. ప్రేమ త్యాగాలు చేయిస్తుంది, ప్రేమ ప్రాణాలు కూడా తీయిస్తుంది. ప్రేమ పేరుతో ఆడపిల్లల్ని చంపేయడం జరుగుతుంది. ఇదంతా నిజంగా ప్రేమేనా?
అంటే కానే కాదు, కానే కాదు. అసలు ప్రేమ అనేది ఏంటో, ఆ ప్రేమ యొక్క విలువేంటో బైబిల్లో ఉన్న దేవుడు తన గ్రంథంలో రాయించాడు. అది అర్థం చేసుకున్నప్పుడే ప్రేమ ఎంత విలువైందో, ప్రేమలో ఉండే గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. ఈ లోకపు ప్రేమలు కొన్ని నిజమైన ప్రేమలు ఉన్నాయి, కొన్ని అబద్ధపు ప్రేమలు ఉన్నాయి. ప్రేమికులు అందరూ మోసగాళ్ళే నేను అనడం లేదు. నిజంగా ప్రేమించి కష్ట దుఃఖాలలో, కష్ట సుఖాలలో, సుఖ సంతోషాలలో కలిసి జీవితకాలం నడిచినటువంటి వ్యక్తులు ఉన్నారు. ప్రేమ అంటే చచ్చిపోయే తాజ్మహల్ కట్టడం కాదు, కానీ చచ్చిపోయిన శవానికి తాజ్మహల్ కడితే ఏమైంది, లేకపోతే ఇంకో మహల్ కడితే ఏమైంది, ఏం కట్టి